Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో ప్రపంచ వారసత్వ సంపదగా గుర్తింపు పొందిన రామప్ప ఆలయాన్ని చూద్దామండి. మేము తెల్లవారుజామున 5 గంటలకి హైదరాబాద్ నుండి బయలుదేరామండి. రామప్ప టెంపుల్ హైదరాబాద్ నుండి దాదాపుగా 220 కిలోమీటర్లు ఉంటుందండి. మేము ముందుగా 1000 స్తంభాల గుడికి వెళ్ళి అక్కడి నుండి భద్రకాళి అమ్మవారి టెంపుల్లో దర్శనం చేసుకొని రామప్ప దేవాలయానికి వచ్చామండి. ఇక్కడ టెంపుల్కి దగ్గరలోనే వెహికల్స్ పార్కింగ్ ఉంటుందండి. రామప్ప టెంపుల్లోకి వెళ్ళడానికి ఎంట్రీ టికెట్ లాంటివి ఏమీ లేవండి. హైదరాబాద్ నుండి మార్నింగ్ బయలుదేరితే 1000 స్తంభాల గుడి, భద్రకాళి అమ్మవారి టెంపుల్, ఇంకా రామప్ప దేవాలయం, సరస్సు, ఇంకా ఫోర్టును కూడా చూసి ఈవినింగ్ వరకు హైదరాబాద్ చేరుకోవచ్చండి. ఈ రామప్ప ఆలయానికి ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయండి. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిసి యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్గా గుర్తింపు పొందిన ఏకైక ప్రాంతం రామప్ప దేవాలయం. రీసెంట్గా అయోధ్యలో కట్టిన రామమందిర నిర్మాణానికి కూడా ఇక్కడి టెక్నాలజీని అడాప్ట్ చేసుకొని కట్టారటండి. రామప్ప దేవాలయంగా పిలిచే ఈ రుద్రేశ్వర స్వామి ఆలయం ములుగు జిల్లా పాలంపేట గ్రామంలో ఉంది. ఈ రామప్ప గుడికి వరంగల్ నుండి 70 కిలోమీటర్ల దూరం ఉంటుందండి. ఈ రామప్ప దేవాలయాన్ని రుద్రేశ్వర ఆలయం అని కూడా పిలుస్తారండి. ఈ గుడిలో గుడి చుట్టూ చెక్కిన శిల్పకళ వర్ణనాతీతం అండి. ఓరుగల్లును పరిపాలించిన కాకతీయ చక్రవర్తి గణపతి దేవుని యొక్క సేనాని రేచర్ల రుద్రుడు ఈ ఆలయాన్ని నిర్మించాడు.
ఈ దేవాలయ నిర్మాణానికి దాదాపుగా 40 సంవత్సరాల కాలం పట్టిందటండి.
ఈ గుడిని నిర్మించిన శిల్పి పేరు రామప్ప.
ఈ ఆలయం దేవుడి పేరు మీద కాకుండా చెక్కిన శిల్పి పేరు మీద ప్రసిద్ధి చెందడం ఇక్కడి ప్రత్యేకత.
ఈ ఆలయంలో గర్భగుడి ఇంకా విమాన గోపురాల నిర్మించిన ఇటుకలు నీళ్ళల్లో వేస్తే తేలేలా ఉంటాయి. గుడి బయట భాగాలకు నల్లరాతిని ఉపయోగించారండి. ఇంకా ఈ గుడికి పునాదులే లేకుండా ఇసుక మీద దీన్ని నిర్మించారు. ఈ గుడి ప్రధాన ద్వారం దెబ్బతిందండి. అల్లావుద్దీన్ ఖిల్జీ సేనాని దండయాత్రలో ఇంకా గుప్తనిధుల కోసం తవ్వకాలలో ఈ గుడి పరిసరాలు కొంచెం దెబ్బతిన్నాయండి. ఈ గుడిని ఎర్ర ఇసుక రాతితో నిర్మించారు. ఇది భూకంపాలు వస్తే కూడా తట్టుకునేలా ఉంటుంది. గర్భగుడి ముందు ఉన్న మండపం అద్భుతమైన శిల్పకళతో అలరారుతూ ఉంటుంది. ఇక్కడ చెక్కిన శిల్పాలను చూసే అంతరించిపోయిన పేరిని శివతాండవాన్ని మళ్ళీ పునరుద్ధరించారట.
ఇక్కడ గుడి బయట శివుడికి ఎదురుగా నంది ఉంటుందండి.
ఈ గుడికి ఈ నల్లరాతి శిల్పాలు స్పెషల్ అట్రాక్షన్గా ఉంటాయండి. ఈ నల్లరాతి శిల్పాలు ఇక్కడ మూడు ద్వారాలపైన ఉంటాయండి. వీటిని మదనికలు అంటారు. ఈ రామప్ప దేవాలయంలో ఒకవైపు శివుడు ఉండి మిగిలిన మూడు వైపులా ఓపెన్గా ద్వారాలు ఉంటాయండి. ప్రతి ద్వారం మీద ఈ నల్లరాతి శిల్పాలు ఉంటాయి. ప్రతి రాయి మీద చెక్కిన శిల్పాలు అద్భుతంగా ఉంటాయండి. ఇక్కడ వరుసగా ఉన్న ఏనుగులు ఒకదానితో ఒకటి పోలిక లేకుండా ప్రతి ఒక్కటి డిఫరెంట్గా ఉంటాయండి. గుడి చుట్టూ మొత్తం 526 ఏనుగులు ఉంటాయి.
ఈ టెంపుల్ స్టార్ షేప్లో ఈ ఫ్లవర్లా ఉంటుందండి. పైనుండి చూస్తే టెంపుల్ ఇలాగే కనిపిస్తుంది. గుడి నిర్మాణానికి శిలలను ఏనుగులపై తీసుకొచ్చారు కాబట్టి వాటికి గుర్తింపుగా ఇంకా కృతజ్ఞతగా ఇలా ఏనుగుల్ని చెక్కారు. ఈ అద్వితీయ శిల్పకళా సంపదను అక్కడి దాకా వెళ్ళి కల్లారా చూసి ఆస్వాదించాలండి. ఒక్కో ద్వారం మీద రెండు వైపులా అటు రెండు ఇటు రెండు 4 మదనికలు ఉంటాయండి. 3 ద్వారాల మీద కలిపి మొత్తం 12 మదనికలు ఉంటాయి. ఈ శిల్పాలను పరీక్షించి చూస్తే కొన్ని కోపంగా ఇంకా ఒకటి నవ్వుతున్నట్టుగా కనిపిస్తాయండి. ఇక్కడ కనిపిస్తున్న పిల్లర్లని సపోర్టుగా కొత్తగా నిర్మించారండి. ఇక్కడ శిల్పానికి పెద్ద చెవిరింగులు ఇంకా కాళ్ళకి హీల్స్ వేసి ఉంటాయండి. అప్పట్లోనే మహిళలు పెద్ద చెవిరింగులు ఇంకా కాళ్ళకి హై హీల్స్ చెప్పులు వాడేవారని అర్థమవుతుందండి. ఇక్కడ ఉన్న మదనికలన్నీ కొద్ది కొద్దిగా డ్యామేజ్ అయి ఉంటాయండి. ఒక్కటి మాత్రం పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇక్కడ ఉన్న మదనికలకి కాళ్ళకి మెట్టెలు కూడా ఉంటాయండి. ఇక్కడ గోపుర నిర్మాణానికి ఉపయోగించిన ఇటుకలు చాలా లైట్ వెయిట్గా ఉండి విరగ్గొట్టడానికి చాలా కష్టంగా ఉంటాయి. ఇంకా ఇవి నీళ్ళల్లో వేస్తే తేలుతాయని వచ్చిన ప్రతి ఒక్కరూ ఇటుకను తీసి నీళ్ళల్లో వేసి చూస్తున్నారని ఇప్పుడు ప్లాస్టరింగ్ చేశారటండి. ఇది పాకశాల అండి. ఒకప్పుడు దేవుడికి నైవేద్యం పెట్టడానికి వంటలు ఇక్కడ చేసేవారట. ఇప్పుడు ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వారు ఇక్కడ వంటలు చేయడంపై నిషేధం విధించారటండి. ప్రస్తుతం పూజారి ఇంటి నుండే నైవేద్యాలు వస్తున్నాయట. ఈ గుడిని కట్టించిన రాయి రెండు కలర్లతో డబుల్ షేడింగ్లో ఉంటుందండి. ఇంకా పైనుండి చూడడానికి హార్డ్గా ఉండి ముట్టుకుంటే మాత్రం చాలా సాఫ్ట్గా స్మూత్గా ఉంటుంది. ఇక్కడ నంది విగ్రహం చాలా పెద్దగా ఉండి శివుడి వైపు ఒక చెవేసి ఎప్పుడు పిలిస్తే అప్పుడు పరిగెత్తుకుంటూ వెళ్ళడానికి రెడీగా ఉన్నట్టుగా ఉంటుందండి.
గర్భగుడి ముందు భాగంలో పేరిణి శివతాండవ నృత్య రూపాలు చెక్కబడి ఉన్నాయండి. కాకతీయుల కాలంలో యుద్ధానికి వెళ్లే ముందు సైనికుల్లో ఉత్సాహాన్ని నింపడానికి శివతాండవాన్ని చేసేవారట. కాకతీయుల కాలం తర్వాత దాదాపు అంతరించిపోయిన పేరిణి శివతాండవం ఇప్పుడు తెలంగాణ డ్యాన్స్ ఫామ్ అయిందండి. ఇక్కడ గుడి ముందు ఉన్న బ్లాక్ పిల్లర్స్ పైన చెక్కిన శిల్పాలలో సన్నగా దారం పట్టేంత హోల్ ఉంటుందండి. అప్పుడు ఏ మిషనరీ లేకుండా అలా శిల్పాలను ఎలా చెక్కారా అని ఆశ్చర్యంగా ఉంటుంది. అలా చెక్కేటప్పుడు ఒక్క శిల్పం డ్యామేజ్ అయినా పిల్లర్ మొత్తాన్ని మళ్ళీ చెక్కాల్సి వస్తుంది. గుడి లోపల ఈ పిల్లర్ల పైన మహాభారతం, శివపురాణం స్టోరీలను చెక్కారండి. పరీక్షించి చూస్తే పురాణాలు తెలిసిన వారికైతే స్టోరీలు చక్కగా అర్థమవుతాయండి. ఈ పిల్లర్ పైన గోపికా వస్త్రాపహరణం స్టోరీ ఉందండి. ఇక్కడ కనిపించేది గజాసుర వధ స్టోరీ అటండి. ఇది వినాయకుడికి సంబంధించిన ఒక కథ. ఇక్కడ ఇంకొక అట్రాక్షన్ ఏంటంటే గర్భగుడిలో ఎప్పుడూ చీకటి లేకుండా మనం బయట నించున్నప్పుడు ఎంత వెలుతురు ఉంటుందో గర్భగుడిలో కూడా అంతే వెలుతురు ఉంటుందండి. ఈ టెంపుల్కి మూడు వైపులా ఓపెన్ ఉండి గర్భగుడి ముందు ఉన్న 4 పిల్లర్ల మీద పడిన వెలుతురు పరావర్తనం చెంది గర్భగుడిలో పడుతుంది. అందుకే గర్భగుడి లోపల కూడా బయట ఎంత వెలుతురు ఉందో లోపల కూడా అంతే వెలుతురు ఉంటుంది. ఇక్కడ భూకంపం వచ్చినప్పుడు పిల్లర్లు లోపలికి కుంగి కింద ఉన్న రాళ్ళు ఇలా పైకి తేలాయండి. అందుకే గర్భగుడి ముందు రాళ్ళు జారుడు బండలా ఉంటాయండి. గుడి లోపల ఎండాకాలమైనా చాలా చల్లగా ఉందండి. ఇక్కడ ద్వారాలకి లోపల వచ్చే వైపు ఏనుగులు ఒకవైపు లోపలికి వెళ్తున్నట్టుగా మరొక వైపు బయటకు వస్తున్నట్టుగా ఉంటాయండి. అంటే దర్శనానికి ఎలా వెళ్ళి ఎలా రావాలో ఏనుగుల ద్వారా చూపించారు. దండయాత్రలప్పుడు ఇక్కడ ఉన్న ప్రతి విగ్రహాన్ని కొంచెం డ్యామేజ్ చేశారండి. డ్యామేజ్ అయితే పూజకు పనికిరాదని మన శాస్త్రాల్లో ఉంటుంది కాబట్టి అలా డ్యామేజ్ చేసి వదిలేశారు. గుడి ఆవరణలో మరొక శివాలయం ఉందండి.
ఇది దండయాత్రలప్పుడు ధ్వంసమై ఉంటుందండి. అందుకే ఇక్కడ పూజలు చేయడం లేదు. ఇక్కడ నంది మొహం కూడా సగం డ్యామేజ్ అయి ఉందండి. నేను ఎవరికైనా శత్రువును అయ్యుండొచ్చు, కానీ ఈ ఆలయం కాదు. ఆలయాన్ని మాత్రం ధ్వంసం చేయకండి. ఈ మాటలు ఆలయ నిర్మాత రేచర్ల రుద్రుడు శాసనంలో రాశాడు. ప్రతి గుడిలో శిలాశాసనాలు ఉంటాయండి. ఇక్కడ ఈ గుడికి సంబంధించిన శిలాశాసనానికి ప్రత్యేకంగా ఒక మండపాన్ని కట్టించారు. ఇక్కడి శిలాశాసనం తెలుగు, కన్నడ లిపిలో ఉంటుందండి. యునెస్కో వారసత్వ సంపదగా గుర్తింపు పొందిన ఈ రామప్ప దేవాలయాన్ని ఒక్కసారైనా తప్పకుండా చూసి తీరాల్సిందేనండి. రామప్ప ఆలయం చూసిన తర్వాత మేము ఇక్కడ నుండి బయలుదేరి రామప్ప చెరువుకు వెళ్ళామండి. ప్రస్తుతం గుడి లోపలికి ఈ తాత్కాలిక ఎంట్రన్స్ గుండా పంపిస్తున్నారండి. గుడి నుండి బయటకు వచ్చాక అక్కడ కూల్ డ్రింకింగ్ వాటర్ ఉన్నాయండి.
రామప్ప ఆలయం చూశాక అక్కడి నుండి రామప్ప లేకును చూడ్డానికి బయలుదేరామండి. ఇది రామప్ప చెరువుకు వెళ్ళే దారండి. దారంతా పచ్చగా చాలా చక్కగా ఉంది. రామప్ప చెరువుని కూడా కాకతీయుల సేనాని రేచర్ల రుద్రుడు నిర్మించాడు. రామప్ప దేవాలయాన్ని నిర్మించినప్పుడే ఈ చెరువును కూడా నిర్మించారటండి. ఈ చెరువు కింద దాదాపు 10,000 ఎకరాల భూమి సాగవుతుంది. రామప్ప చెరువు దగ్గరకైతే వచ్చేసామండి. రాజుల కాలంలో పాలన అంతా ట్యాంక్, టౌన్, టెంపుల్ విధానంలో జరిగిందంటారు. దానికి నిదర్శనమే రామప్ప దేవాలయం, రామప్ప చెరువు, ఇంకా పట్టణం. ఈ రామప్ప లేకులో బోటింగ్ కూడా ఉందండి. కాకతీయుల కాలంలో నిర్మించిన చెరువులన్నీ గొలుసుకట్టు చెరువులండి. అంటే ఒక చెరువు నిండితే మరొక చెరువులోకి, ఆ చెరువు నిండితే దాని నుండి మరొక చెరువులోకి అలా నీళ్లు వెళ్తూ ఉంటాయి. ఈ రామప్ప చెరువు కింద దాదాపు 10 నుండి 12,000 ఎకరాల వరకు రెండు పంటలకు సాగునీరు అందుతుందండి. ఇంకా 4-5 మండలాలకి ఈ చెరువు నుండి తాగునీరు కూడా అందుతుందటండి. రామప్ప దేవాలయం యునెస్కో ప్రపంచ వారసత్వ సంపద గుర్తింపు పొందినప్పటి నుండి దేశ విదేశాల నుండి ఎంతోమంది పర్యాటకులు ఈ ప్రదేశాలను చూడ్డానికి వస్తున్నారటండి. ఇక్కడ టికెట్ తీసుకొని బోటింగ్ చేయొచ్చండి. నీళ్ళల్లో క్రోకడైల్స్ ఉంటాయని ఊరికే మాత్రం కిందికి వెళ్ళనివ్వలేదండి. చుట్టూ కొండల మధ్య ఈ రామప్ప చెరువు ఉంటుందండి. కాకతీయుల కాలంలో పరిపాలనా పరంగా ఎక్కడైనా నిర్మాణాలు చేపట్టాలనుకుంటే అక్కడ ప్రకృతికి తగ్గట్టుగా వాళ్ళు నిర్మించారండి. రామప్ప చెరువు చాలా పెద్దగా ఉండి చూడ్డానికి చాలా బాగుంటుందండి. కాకతీయుల కాలంలో కట్టిన కట్టడాలు ఇలా శిథిలావస్థలో ఉన్నాయండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.